పర్సెంటేజ్ Sankranti కి వస్తు మన Sankara varaprasad గారు వస్తున్నారు. హండ్రెడ్ పర్సెంటేజ్ hit అయ్యేది.
ఇప్పుడు 'చిరు' సినిమా hit అవుతుందంటారా? 'ప్రభాస్' సినిమానా?
ఆహా!
'చిరు' హిట్టా? 'ప్రభాస్'?
సినిమా hit అంటే ఒకప్పుడు ఏంటో బ్రో, ఆహ్, వన్ వీక్ టెన్ డేస్ ఆడేది.
హ్మ్.
అట్‌లీస్ట్ ట్వంటీ డేస్ సినిమా ఆడేది. ఇప్పుడు ట్వంటీ డేస్ సినిమా ఆడాలంటే చాలా కష్టం అవుతుంది.
చాలా కష్టం.
ఆహ్, hit అంటే కలెక్షన్ ఈ రోజుల్లో.
హ్మ్.
సినిమా నచ్చకపోయినా hit అంటే కలెక్షన్.
కలెక్షన్స్ ఎట్లైనా వస్తున్నాయి గదా!
అదే అంటున్నాను బ్రో. కలెక్షన్స్ అంటున్నాను.
హ్మ్.
కలెక్షన్స్ వస్తే hit. సినిమా బావుందా? బాగోలేదా కాదు. కలెక్షన్స్ వస్తే hit కదా బ్రో.
కానీ కలెక్షన్‌లు ఎన్నో ఎంతొచ్చినా సరే నెగెటివ్ టాక్ అనేది ఒకటి నడుస్తుంది. దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు చాలా మంది 'త్రిబుల్ ఆర్' సినిమా చూసిన తర్వాత ఆ 'బాహుబలి' సినిమా అద్భుతంగా ఉంది. 'త్రిబుల్ ఆర్' బాలేదన్నారు.
హ్మ్.
కంపారిజన్ వచ్చింది చూసారా? ఇక్కడ జనాలనేవారు ఫ్యాన్ బేస్‌కెళ్ళిపోతున్నారు ఫస్ట్ థింగ్.
ఆ!
రెండోది కంటెంట్‌కెళ్తున్నారంటే కంటెంట్ కోసం ఎళ్ళిపో కంటెంట్ కోసం ఎళ్ళట్లేదు.
హ్మ్. హ్మ్.
రెండోదేంటంటే తెలుగు ఇండస్ట్రీకి ఇక్కడ చిన్న మ మోసం ఏం జరుగుతుందంటే, మైనస్ ఏం జరుగుతుందో ఓపెన్‌గా చెప్తున్నాను బ్రో. మనం తమిళ్, మలయాళం, కన్నడ సినిమాస్ మనం చూస్తున్నాం.
అవును.
వాళ్ళు మన సినిమాస్‌లో చూస్తున్నారా లేదా అనేది మీరు కంపేర్ చేయాలి. మీకు తెలుసు నాగార్జున గారు మొన్న రీసెంట్‌లీ మన కూలీ సి ఆహ్, కై సినిమాలో యాక్ట్ చేశారు రజనీకాంత్ గారు.
అవును. అవును.
అదే నాగార్జున గారు అక్కడ యాక్ట్ చేశారు. అదే నాగార్జున గారి మూవీ తమిళ్‌లో ఆయన ఓన్ మూవీ అక్కడ చేస్తే ఎవరు చూడట్లేదు.
హ్మ్.
మనం రజనీకాంత్ గారి మూవీ చూస్తున్నాం. రజనీకాంత్ అంటే మనం ఓన్ చేసుకుంటున్నాం. ఆ తర్వాత ఎవరు విజయ్ సేతుపతి గారిని మన హీరో, మన యాక్టర్ అనుకుని ఓన్ చేసుకుంటున్నాం. కానీ వాళ్ళు దాన్ని వాళ్ళు చేయట్లేదు.
సూర్య. హ్మ్.
ఇప్పుడు ధనుష్ గారు వస్తున్నారు.
హ్మ్.
సైలెంట్‌గా వస్తారు. ఆయన కలెక్షన్ ఆయన తీసుకొని వెళ్ళిపోతాడు.
హ్మ్.
అర్థమవుతుందా? ఆయన మన హీరోని మనం ఓన్ అవుతున్నాం.
అవును.
కానీ మనం యాక్టింగ్ చూస్తున్నాం. వాళ్ళు పర్సన్స్ చూస్తున్నారు. అదొక్కటే మనం తగ్గించుకుంటే బెటర్ అనేది నా ఒపీనియన్ బ్రో. 'ప్రేమలు' సినిమా హీరో ఉన్నాడు.
హ్మ్.
'ప్రేమలు' సినిమా హీరో ఇక్కడికి 'ప్రేమలు' తర్వాత మనం రీసెంట్‌లీ టూ సినిమాస్‌కి ఇక్కడ వచ్చాడు. ప్రమోట్ చేశాడు.
హ్మ్.
తర్వాత 'డూడ్' సినిమా హీరో ఉన్నాడు.
అవును.
ప్రమోట్ చేస్తున్నారు. వాడిని సపోర్ట్ చేస్తున్నారు.
అవును.
అదే కిరణ్ అబ్బవరం అక్కడికెళ్తే ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? నా క్వెషన్ అది. మనం వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు మంచి సినిమాని వద్దనట్లేదు అనట్లేదు.
హ్మ్.
దాన్ని డబ్ చేసుకుందాం. లేదు అనుకుంటే వాళ్ళెట్లా ఉన్నారు మనం అట్లాగే థియేటర్స్ తగ్గించుకుందాం. మన సినిమాని మనం ప్రమోట్ చేసుకుందాం అనేది నా ఒపీనియన్.
ఓకే.
వాళ్ళు అలా చేస్తే హ్యాపీగా మనం చేయొచ్చు. నేను అదే అంటున్నాను.
'ప్రభాస్' నుంచి కామెడీ హర్రర్ వస్తుంది గదా! సో, దీని గురించి మీ కామెంట్స్?
నేను 'ఏక్ నిరంజన్' మళ్ళీ చూడాలనుకుంటున్నాను.
'ఏక్ నిరంజన్' మళ్ళీ చూడాలనుకుంటా.
<laughs> ఆ!
అంటే దాని తర్వాత ఇదేనా అంటారా?
'ఏక్ నిరంజన్' తర్వాత ప్రభాస్ గారిది ఆ బాడీ లాంగ్వేజ్ ఎప్పుడైనా చూసారా మీరు? మనం 'ఏక్ నిరంజన్‌లోనే' చూసాం.
హ్మ్.
ఆ! ఆ 'ఏక్ నిరంజన్' మళ్ళీ చూడాలనుకుంటున్నాను ప్రభాస్ గారిని.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంటేజ్ డార్లింగ్ అంటే అందరికి ఇష్టమే కదా బ్రో. అంత హానెస్ట్ పర్సన్ ఎవరున్నారు?
హ్మ్. హ్మ్. 'చిరు' నుంచి వచ్చిన సాంగ్స్ అందరికి కొంచెం డిసప్పాయింట్‌మెంట్ కలిగిస్తున్నాయి. సో, 'చిరు' సరైన టీమ్‌ని ఎంచుకున్నాడా ఏంటి అసలు దాని గురించి కామెంట్స్ ఏంటి?
సోషల్ మీడియాలో హైలైట్ అవుతుందిగా.
హ్మ్.
ఆయన అసలు కిరణ్ అబ్బవరం మన సారీ Anil Ravipudi గారి థాట్ ఏంటంటే, ఇప్పుడుండే జనరేషన్ గాని, ఇప్పుడుండే సోషల్ మీడియా గాని వాడుకోవడం ఆయన థాట్.
హ్మ్.
ఏ డైరెక్టర్ సార్ ప్రమోషన్స్ ఆయనలా చేసి ఒక్క డైరెక్టర్‌ని చూపించండి. ఇప్పుడు సి సాంగ్ బావుందో బాలేదో పక్కన పెడితే యూట్యూబ్‌లో చూసి ఎన్ని మిలియన్స్ వ్యూస్ ఉన్నాయి?
హ్మ్. చాలా ఉన్నాయి.
అదే కదా ఇంపార్టెంట్. బేసిక్‌గా ఆయన గురించి మాట్లాడుకోవడం మనకి ఇంపార్టెంట్. మం ప్లస్సో, మైనస్సో పక్కన పెడితే ఒకరి గురించి మనం మాట్లాడుకుంటున్నాం అంటే హండ్రెడ్ పర్సెంటేజ్ అది త్రూ ఔట్ జనాల్లోకెళ్ళింది. సినిమా జనాల్లోకెళ్ళడం ఆయనకి కావాలి. ఎట్లైనా జనాల్లో పంపిస్తున్నాడుగా, అది నా ఒపీనియన్.
ఓకే అండి. Thank you.